ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తగా ప్రవహింపజేయబడిన తర్వాత మక్కాలో ఉన్నప్పుడు సర్వసామాన్యంగా నుబువ్వత్ ప్రవక్త పదవి ఏదైతే లభించినదో దానిని ఒక డేట్గా, క్యాలెండర్గా తీసుకొని వాడుకలో వారు పెట్టుకున్నారు. ఏదైనా ఎప్పుడైనా సంఘటన జరిగిందంటే ప్రవక్త వారికి నుబువ్వత్ లభించిన ఇన్ని సంవత్సరాల తర్వాత దానిని సర్వసామాన్యంగా ఏమంటారు? నబవి. ఇక ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మదీనాకు హిజ్రత్ చేసి వచ్చిన తర్వాత కూడా వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక క్యాలెండర్ అని ఒక ఏదైనా సంఘటనను నిశ్చయించలేదు, మనం క్యాలెండర్గా హిజ్రీగా పెట్టుకుందామని. సర్వసామాన్యంగా ఏం జరిగింది, ఏదైనా ఒక సంఘటన జరిగింది అంటే దానిని గుర్తు చేసి దాని ఇన్ని రోజుల తర్వాత అని చెప్పుకుంటూ ఉండేవారు. మదీనాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చిన తర్వాత కొన్ని సంఘటనలు జరిగాయి, వాటిని కూడా ఆసరాగా తీసుకునేవారు. అయితే అబూ మూసా అషారీ రదియల్లాహు తఆలా యొక్క సలహాతో హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క ఖిలాఫత్ కాలంలో పదిహేడవ హిజ్రీ అంటే మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పరమపదించాక, మరణించాక, అల్లాహ్ వద్ద చేరుకున్నాక సుమారు ఏడు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల తర్వాత సుమారు ఏడు సంవత్సరాల తర్వాత ఉమర్ రదియల్లాహు తఆలా కాలంలో అబూ మూసా అషరీ రదియల్లాహు తఆలా వారి యొక్క సలహాతో ఉమర్ రదియల్లాహు తఆలా వారు హజరత్ ఉస్మాన్, హజరత్ అలీ ఇంకా వేరే సహాబాల యొక్క సలహాలు కూడా తీసుకున్నారు. అయితే సంక్షిప్త మాట ఏమిటంటే అలీ రదియల్లాహు తఆలా యొక్క సలహాతో హిజ్రత్ యొక్క సంఘటనను మరియు ఉస్మాన్ ఇబ్న్ అఫ్ఫాన్ రదియల్లాహు తఆలా వారి యొక్క సలహాతో ముహర్రం యొక్క నెలను హిజ్రీ క్యాలెండర్ మొట్టమొదటి నెలగా నిర్ణయించడం జరిగింది. సోదర మహాశివులారా, ఆ సలహా సంప్రదింపులు జరుగుతున్న సమయంలో ప్రవక్త వారి పుట్టుక, ప్రవక్త వారి మరణం, ప్రవక్త వారికి ప్రవక్త పదవి లభించడం, ఇవన్నీ విషయాలు కూడా చర్చలు వచ్చాయి. కానీ హిజ్రత్ను ఒక డేట్గా నిర్ణయించడం జరిగింది.
ఇక దీనికి కారణం అని చూస్తే హాఫిజ్ ఇబ్ను హజర్ అస్కలానీ రహమహుల్లా వారు కానీ ఫత్హుల్ బారీలో, ఇమాం ఇబ్ను కతీర్ రహమహుల్లా వారు కానీ అల్ బిదాయా వన్ నిహాయాలో, ఇంకా వేరే అయిమ్మాలు ధర్మవేత్తలు కారణాలు దానికి ఎన్నో మంచి ఉద్దేశాలు, మర్మం, ఔచిత్యాలు తెలియజేశారు. సంక్షిప్త విషయం ఏమిటంటే, ఇస్లాం ధర్మానికి అభివృద్ధి అనేది ఏదైతే లభించినదో అది అల్లా యొక్క దయ తర్వాత హిజ్రత్ ఆదేశం లభించాక ప్రవక్త మరియు సహాబాలు మదీనా వైపునకు హిజ్రత్ చేసి వచ్చిన తర్వాత మనకు మన జీవితంలో, మన ప్రాక్టికల్ లైఫ్లో హిజ్రీ క్యాలెండర్ అవసరం ఎంత ఉంది అది ముఖ్యంగా చెప్పవలసి ఉంది. కానీ సహాబాలు ఎప్పుడైతే దీని గురించి చర్చించుకున్నారో, ఉమర్ రదియల్లాహు తన కాలంలో దీనిని నిర్ణయించారో, ముహర్రం మాసాన్ని మొట్టమొదటి నెలగా ఖరారు చేశారో, ఆ చర్చల్లో వచ్చిన విషయాలను కూడా వివరంగా తెలుసుకోవడంలో కొన్ని సందర్భాల్లో మనకు విశ్వాసపరంగా మనం మన ఇహలోక జీవితంలోని ఎన్నో సమస్యలకు ఎంతో ప్రాధాన్యతనిస్తాము. కానీ ఇస్లాంకు ఏ ప్రాధాన్యతనైతే ఇవ్వాలో, ఇస్లాం ధర్మం బలంగా ఉండడానికి మనం ఎంత పాటు పడాలో, మన సర్వాన్ని ధర్మాన్ని కాపాడడానికి మనం త్యాగం చెయ్యాలో ఈ విషయం మనం నేర్చుకోవటం లేదు. అందుకొరకు కొన్ని సందర్భాల్లో ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయవద్దు, ఇది చేయవద్దు, ఇలాంటి కొన్ని విషయాలు తెలుసుకోవడం మంచిదే. ప్రాక్టికల్ ప్రాక్టికల్ లైఫ్లో చాలా అవసరమైన విషయం. కానీ విశ్వాసం పెంపొందించే, మన ధర్మం కొరకు మనం సర్వాన్ని త్యాగం చేసే అటువంటి ప్రోత్సాహం మనలో కలిగే విధంగా కూడా విషయాలు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హిజ్రత్ చేసి వచ్చాకనే స్వతంత్రంగా అల్లాహ్ యొక్క ఆరాధన చెయ్యగలిగారు. అందుకొరకే గమనించండి, కాబతుల్లా మొట్టమొదటి గృహం అల్లాహ్ యొక్క ఆరాధన కొరకు నిర్మించడం జరిగినది. కానీ అక్కడ కూడా దుర్మార్గులు విగ్రహాలు తీసుకొచ్చి పెట్టారు.
అక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నమాజు చేయాలంటే కూడా స్వతంత్రంగా చేయలేకపోయేవారు. అబూ జహల్ గాని, ఉక్బా బిన్ అబీ ముఈద్ గాని, ఇంకా వేరే అవిశ్వాసులు, అవిశ్వాస నాయకులు శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా చాలా బాధ కలిగించేవారు. సంఘటనలు చరిత్రలో ఉన్నాయి, మీకు తెలుసు. కానీ హిజ్రత్ చేసి వచ్చాక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా చేరుకోక ముందు మూడు నాలుగు కిలోమీటర్లకు ముందే కుబాలో కొద్ది రోజులు గడిపారైతే మొట్టమొదటి పని ఏం చేశారు? అక్కడ మస్జిద్ నిర్మించారు. అవ్వలు మస్జిదిన్ ఉస్సిస అల తక్వా, తక్వా అల్లాహ్ యొక్క భయభీతి పునాదిగా నిర్మించబడినటువంటి మస్జిద్ మస్జిద్ కుబా. ఆ తర్వాత మదీనా వచ్చారు. మదీనా చేరుకున్న వెంటనే అయ్యో మన దేశాన్ని వదిలి వచ్చాము, వచ్చిన వెంటనే ఏం చేయాలి, ఉండడానికి ఒక ఇల్లు కట్టుకోవాలి అన్నటువంటి తపనలో లేకుండిరి, ముందు మస్జిద్ నిర్మించారు. గమనించండి ఈ విషయాలను. అయితే సోదర మహాశయులారా, అప్పటి నుండి హిజ్రీ హిజ్రీ క్యాలెండర్ అనేది వస్తుంది. హిజ్రత్ వలస వెల్లుట, దానికే అంకితం చేసి హిజ్రీ అని అనబడుతుంది. ఇస్లాం ధర్మం అల్లా వైపు నుండి అవతరించినటువంటి ధర్మం గనక, సర్వ మానవాళి మేలు కొరకు ఉంది గనక, సర్వ మానవాళిలో ఎవరైతే దీనిని విశ్వసిస్తున్నారో, నమ్ముతున్నారో, దీని ప్రకారంగా జీవితం గడపాలని వారు శపథం చేసి ఉన్నారో, వారు వారి జీవితం ఇతరుల జీవితం కంటే భిన్నంగా స్పష్టంగా ఉండడం తప్పనిసరి. చూసేవారు ఆ ఇస్లాం అంటే ఇదా అన్నట్లుగా మనం ఉండే ప్రయత్నం చేయాలి. అల్లా అలాంటి భాగ్యం మనకు ప్రసాదించుగాక. చివరికి ఈ క్యాలెండర్ విషయంలో కూడా మనం హిజ్రీ క్యాలెండర్ని ఫాలో అవ్వాలి. మనం ఉన్న దేశంలో, మనం ఉన్న ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని బట్టి వేరే ఏవైనా సంఘటనలను పురస్కరించుకొని అక్కడి ప్రజలు వేరే రకాల క్యాలెండర్లను వారు పాటించినప్పటికీ, ఉదాహరణకు మన ఏరియాలలో బక్రమీ క్యాలెండర్ అని, గ్రెగోరియన్ క్యాలెండర్ అని, తెలుగు క్యాలెండర్ అని, ఈ విధంగా రకరకాల క్యాలెండర్లు ఉన్నాయి. చైత్రం, జ్యేష్ఠం, ఆకాశం, ఆ ఆషాఢం, ఇలాంటివి తెలుగు నెలలు కూడా ఉన్నాయి. అయితే మనం ముస్లింలము గనక ఇస్లాం పరంగా అల్లా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నుండి వారు ఆమోదించ ఆమోదించినటువంటి ప్రత్యేకంగా ఇద్దరు ఖలీఫాలు, ఆ తర్వాత మరో మరో ఇద్దరు ఖలీఫాలు, నలుగురు ఖలీఫాల గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే చెప్పారో వసున్నతిల్ ఖులఫాఇర్ రాషిదీన్ అల్ మహదీయీన్, దానిపై ఉండడంలో కూడా మన వ్యక్తిత్వం, మన ఐడెంటిఫికేషన్ ఒక ఇస్లాంగా, ముస్లింగా స్పష్టంగా ఉండాలి. అయితే రండి, ఇక కొన్ని క్షణాల్లో మన జీవితంలో అత్యవసరమైన సందర్భాలు ఏమిటి, సమయాలు ఏమిటి, విషయాలు ఏమిటి అనేటివి తెలుసుకుందాం. చంద్రమాస ప్రకారంగా మనం ఫాలో అవ్వలసిన విషయాలలో స్వయంగా అల్లాహు తాలా ఖురాన్లో యస్అలూనక అనిల్ అహిల్లా కుల్ హియ మవాఖీతు లిన్నాస్ అని సూరతుల్ బకరా ఆయత నంబర్ నూట ఎనభై తొమ్మిదిలో తెలిపాడు. ప్రజలు నిన్ను ఈ నెలవంక గురించి అడుగుతున్నారు, అయితే వారికి తెలియజేయండి, ఇది ప్రజలు వారి యొక్క సమయాలు నిర్ణయించుకొని వారి యొక్క పనులు పూర్తి చేసుకున్నటకు మరియు ముఖ్యంగా హజ్ నెలల విషయాలు స్పష్టంగా తెలిసి ఆ నెలల్లో వారు హజ్ కొరకు బయలుదేరడానికి. సోదర మహాశయులారా, హిజ్రీ క్యాలెండర్ అనేది మన జీవితంలో ఏదైతే మనకు అవసరం ఉందో అందులో హజ్, అలాగే ఉపవాసాలు. ఈ ఉపవాసాలు రమదాన్ ఉపవాసాలైనా లేదా జిల్హిజ్జాలో పాటించేటువంటి ఉపవాసాలైనా, మొహర్రంలో పాటించే ఉపవాసాలైనా, లేక మిగతా ఇంకా తొమ్మిది మాసాలలో ఏ నఫిల్ ఉపవాసాలైతే మనం పాటిస్తామో వాటి గురించి కూడా. అలాగే కుర్బానీ కుర్బానీ యొక్క విషయం తెలుసుకోవడానికి కూడా ఈ హిజ్రీ క్యాలెండర్ అవసరం మనకు చాలా ఉంటుంది. అలాగే సోదర మహాశివులారా, ఈ మాటలు మనం చెప్పుకుంటూ పోతున్నాము అంటే సూర్యుని ప్రకారంగా మనకు ఏ లెక్క అవసరము లేదా, సూర్యుడి ద్వారా మనకు ఏ లాభం లేదా అని కూడా ప్రశ్నించవచ్చు. అయితే ఇక్కడ ఈ సందర్భంలో మనం ఖురాన్లోని ఈ ఆయతును గమనించాలి. సూరత్ యూనుస్ ఆయత్ నంబర్ ఐదులో అల్లాహ్ తెలిపాడు, హువల్లజీ జఅల అష్-షంస దియాఅన్ వల్ కమర నూరా వఖద్దరహు మనాజిల లితఅలము అదద అస్-సినీన వల్ హిసాబ్ మా ఖలఖల్లాహు జాలిక ఇల్లా బిల్ హక్. గమనించండి ఈ ఆయతును. అల్లాహ్ తాలా ఏమంటున్నాడు? ఆ అల్లాయే, హువల్లజీ ఆ అల్లాయే, జఅల అష్-షంస దియాఅ వల్ కమర నూరా, మీ కొరకు సూర్యుణ్ణి ప్రకాశవంతంగా చేశాడు. సూర్యుణ్ణి ప్రకాశవంతంగా మీకు వెలుగు ఇచ్చేదిగా చేశాడు. మరియు చంద్రుణ్ణి కాంతివంతంగా చేశాడు. చంద్రుణ్ణి కాంతివంతంగా చేశాడు. ఆ తర్వాత అల్లా ఏమంటున్నాడు? వఖద్దరహు మనాజిల్, మీరు సంవత్సరాల సంఖ్యను, వఖద్దరహు మనాజిల లితఅలము అదద సినీన వల్ హిసాబ్, మీరు సంవత్సరాల సంఖ్యను లెక్కలను తెలుసుకోవటానికి చంద్రుని దశలను కూడా ఆయనే నిర్ధారించాడు. గమనిస్తున్నారా? సూర్యుని ద్వారా కూడా అల్లా మనకు లాభం కలగజేస్తున్నాడు, చంద్రుని ద్వారా కూడా లాభం కలగజేస్తున్నాడు. కానీ సంవత్సరాల సంఖ్య లెక్కలను తెలుసుకోవటానికి అదద సినీన వల్ హిసాబ్, సంవత్సరాల సంఖ్య మరియు లెక్కలను తెలుసుకోవటానికి ఖద్దరహు మనాజిల్, చంద్రుని విషయంలో చెప్తున్నాడు, చంద్రుని దశలను కూడా అల్లాహు తఆలా నిర్ధారించాడు. మా ఖలఖల్లాహు దాలిక ఇల్లా బిల్ హక్, అల్లాహు తఆలా వీటిని సత్యబద్ధంగా తప్ప నిరర్ధకంగా పుట్టించలేదు. యుఫస్సిలుల్ ఆయాతి లికౌమి యఅలమూన్, తెలుసుకోగల వారి కోసం ఆయన ఈ సూచనలను విడమరచి చెబుతున్నాడు. గమనించండి. ఆ తర్వాత కూడా ఇన్న ఫిఖ్తిలాఫిల్ లైలి వన్నహారి చాలా యోచింపవలసిన అవసరం ఉంది. అందుకొరకు ఎలా ఏమన్నాడు? ఇందులో కూడా యత్తఖూన్, భయభీతి కలిగే వారి కొరకు ఎన్నో రకాల సూచనలు ఉన్నాయి. సోదర మహాశివులారా, సూర్యునితో ఒక రకమైన లాభం పొందుతాము. ప్రత్యేకంగా నమాజ్ యొక్క సమయాలు మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దాని ద్వారా మనకు తెలియజేశారు. కానీ చంద్రు చంద్రమాస ప్రకారంగా నెల సంఖ్య, చంద్రమాస ప్రకారంగా నెల సంఖ్య మరియు దాని ద్వారానే మనం మన యొక్క రోజులు ఇంకా వేరే ఎన్నో రకాల ధర్మకరమైన పనులు చేయుటకు నిర్ణయించుకుంటాము. ఇంకా మనకు మన జీవితంలో ఎప్పుడో అవసరం పడుతుంది ఈ చంద్రమాస క్యాలెండర్ని మనం గుర్తుంచుకోవడానికి. ప్రత్యేకంగా మన సోదరీమణులు వారి యొక్క నెలసరి మరియు ప్రసవ కాలం, ప్రసవించిన తర్వాత బాలంత స్థితి ఏదైతే ఉంటుందో దానిని కూడా లెక్కించడానికి వారు చంద్రమాస క్యాలెండర్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆ ప్రత్యేక రోజుల్లో వారి నమాజులైతే అల్లా మాఫ్ చేశాడు, తర్వాత మళ్ళీ పరిశుద్ధులైన తర్వాత చేసే అవసరం లేదు. కానీ వారి ఆ స్థితిలో ఉపవాసాలు ఏవైతే తప్పిపోతాయో ఆ ఉపవాసాలను ప్రత్యేకంగా అవి ఒకవేళ ఫర్ద్ ఉపవాసాలైతే, రమదాన్ లాంటి ఫర్ద్ ఉపవాసాలైనా లేకుంటే నజర్ మొక్కుబడి చేసుకున్నటువంటి ఫర్ద్ ఉపవాసాలైనా ఆ ఉపవాసాలు పాటించుటకు చంద్రమాస లెక్క ప్రకారంగానే వారు పాటించాలి. అలాగే ఇంకా సోదర మహాశయులారా, సోదరిమణులారా, ముస్లింల జీవితంలో ఒక భర్త చనిపోయిన తర్వాత భార్య ఏదైతే ఇద్దతులో ఉంటుందో ఆ యొక్క లెక్క మనం సర్వసామాన్యంగా ఏం చూస్తాము? ఖురాన్లో అల్లాహ్ చెప్పాడు, వల్లదీన యుతవఫౌన మిన్కుమ్ వయదరూన అజ్వాజన్ యతరబ్బస్న బిఅన్ఫుసిహిన్న అర్బఅత అష్హురిన్ వఅష్రా. ఎవరి భర్తలు చనిపోయారో ఆ స్త్రీలు నాలుగు నెలలు పది రోజులు ఇద్దత్ గడపాలి. ఈ ఇద్దత్ రోజుల్లో భర్త ఉన్నప్పుడు ఎలా వారు తమకు తాము అలంకరించుకునేవారో అలా అలంకరించుకోకూడదు. ఈ మధ్యలో వారు ఇంటి నుండి బయటికి వెళ్ళకుండా, అంటే సర్వసామాన్యంగా బంధువులను దర్శించడానికి, ఇంట్లో ఎవరు ఆ ఉన్నా కానీ కొన్ని సందర్భాల్లో ఎవరినైనా పరామర్శించడానికి, ఎవరైనా బంధువుల్లో తెలిసిన వాళ్ళలో చనిపోతే వారి యొక్క బంధువులను కలిసి వారికి ఓదార్చడానికి, ఇలాంటి ఏదైతే అవసరాలకు మరికొన్ని సందర్భాల్లో ఈ రోజుల్లో మొబైల్ ఇట్లా అన్ని వచ్చేసాయి కనుక బహుశా ఎక్కువ మంది ఇతరులతో కలవడానికి వెళ్ళరు కావచ్చు. కానీ ఇంతకుముందు కాలాల్లో ఏం జరిగేది? సాయంకాలం అయింది అంటే స్త్రీలు ఒకరి ఇంట్లో, ఒక వాడలోనే, ఒక గల్లీలోనే ఉన్నటువంటి స్త్రీలు ఏదైనా ఒక ఇంట్లో జమ అయ్యేవారు. గంట రెండు గంటల కొరకు ముచ్చట్లు ముచ్చట్లలో గడుపుకునేవారు. అయితే ఇద్దతులో ఉండే స్త్రీ ఇలాంటి పనులన్నీ చెయ్యకూడదు. ఇంకా ఇద్దతులో ఉన్న సందర్భంలో ఆమె ఆమెకు ఎవరు కూడా వివాహ సంబంధం గురించి మాట మాట్లాడరాదు మరియు వివాహం చేసుకోరాదు. అయితే ఈ నాలుగు నెలల పది రోజుల ఇద్దత్ ఏదైతే ఉందో ఇది ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా కాదు, ఇది చంద్రమాస క్యాలెండర్ ప్రకారంగానే జరగాలి. ఇంకా మనకు సాధ్యమైతే మనం మనకు సాధ్యమైతే మనం ప్రతి రోజు మన ఇంట్లో ఏదైతే క్యాలెండర్ను పెట్టుకుంటామో ఆ కొన్ని పనులు తెలుసుకోవడానికి, ఏదైనా ముఖ్య విషయాలు రాసుకోవడానికి కేవలం ఇంగ్లీష్ క్యాలెండర్ లేదా మన ఏరియాలో ఆ ప్రబలి ఉన్నటువంటి వేరే క్యాలెండర్లే కాకుండా ఈ క్యాలెండర్ను కూడా ప్రాముఖ్యత ఇవ్వాలి. ప్రతిరోజు మన యొక్క హిజ్రీ ప్రకారంగా తారీఖు ఏముంది అనే విషయం కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. సోదర మహాశయులారా, సోదరిమణులారా, నేను ఇంతకు ముందే తెలిపినట్లు అల్లాహు తాలా ముస్లింలకు ఒక ప్రత్యేక ఐడెంటిఫికేషన్ ఇస్తున్నాడు గనక హిజ్రత్ వల్ల అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఎంతటి గొప్ప లాభం లాభం కలగజేశాడో ఆ విషయాన్ని గుర్తుంచుకోవడానికి ఈ హిజ్రీ క్యాలెండర్తో మన సంబంధం చాలా బలంగా ఉండడం తప్పనిసరి. ఇక సోదర మహాశయులారా, ఈ సందర్భంలో మరికొన్ని ముఖ్య విషయాలు తెలుసుకోవడం కూడా చాలా అవసరం. అవేమిటంటే, ప్రజలు కొన్ని రోజులను, కొన్ని తారీఖులను, కొన్ని సమయాలను అశుభంగా లేదా వారు తమ కొరకు ఏదో నష్టంగా భావిస్తారు. దినాలలో కొందరు బుధవారం రోజును మంచిదిగా భావించరు. తారీఖులలో కొందరు మూడో తారీఖును, మరికొందరు పదమూడో తారీఖును, మరికొందరు తొమ్మిదో తారీఖును, మరికొందరు పద్దెనిమిదో తారీఖును, ఈ విధంగా వేరే సమయాల్లో కొందరు ఉదయ సమయాన్ని భా మంచిగా భావిస్తే, శుభకరంగా భావిస్తే, అదే సమయంలో మరికొందరు ఏదో తప్పుడు ముహూర్తాలు అన్నటువంటి పేర్లతో, వా వాస్తు అన్న పేర్లతో ఇలాంటి తప్పుడు విశ్వాసాల్లో పడి వేరే కొన్ని సమయాలను వారి కొరకు అపశకునంగా భావిస్తారు. అయితే ఇస్లాంలో ఇలాంటి ఏ విషయం లేదు. మనం చెడు కార్యాలకు, తప్పుడు విశ్వాసాలకు దూరంగా ఉండాలి. అల్లాహ్ ఆదేశ ప్రకారం, ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రకారంగా మనం జీవించాలి. ఇందులోనే మన కొరకు అన్ని రకాల మేళ్లు ఉన్నాయి. అల్లాహు తఆలా మనందరికీ కూడా ఇహ పరలోకాల్లో ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి బాటను అనుసరించి జీవితం గడిపి వారికి తోడుగా ఈ పరలోకంలో ఉండే సద్భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ యొక్క దయ కలిగితే మరి వేరే సందర్భాల్లో మరికొన్ని వేరే వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. కానీ ఇప్పటికీ ఈ కొన్ని విషయాలతో మనం మన యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాము. జజాకుముల్లాహు ఖైరన్ వ అహ్సనల్ జజా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.